మావాడు వేయించుకొని ఏమన్నాడు స్పెషల్లీ ఫిలిం స్టార్ అంటారు స్టార్ మీరు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాయిరెడ్డి
జై శ్రీరామ్.
కొద్దిగా కొద్దిగా పక్క జరుగుతారమ్మా, కొద్దిగా పక్క జరుగుతుంది.
తర్వాత
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడే కాదు వేసేది. మనోళ్ళే చేస్తే ఇక వేరే వాళ్ళు ఏం చేస్తారు ఇక? అదే మరి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
బండి ఎక్కినాక ఒకటే, ఇప్పుడే కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నిర్వసేమహి దేవహితం దేవాజరాజశకరాజరశం తనూనాం పుత్రాసో యత్ర పితరో భవంతి మానో మధ్యారేరిషదా దిగంతౌ ఆదిత్ర్భ్యోరాదితిరంతాదిత్రాదితిర్మాతా సపితా సపుత్రః సవే దేవా ఆదితిః పంచజనాదిత్ర్య.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓం నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః.
జై సీతారాం.
5 కిలో ఇచ్చారు కదా, మరి నాలుగు మనం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
గంగాధర్, గంగాధర్ అక్కడ మనం దండలిస్టు లానేద్దాం. ఓకే, రౌండ్ మీరు ఫోటోలు దిగొచ్చు, ఎవరన్నా మాట్లాడడం మంచిగా ఉంది ఇట్లా.
రాఘవ రామచంద్ర
జై సీతారాం.
రాఘవ రామచంద్ర భగవాన్.
జై శ్రీరామ్.
మీరు కూర్చోండి సార్.
తీసుకోండి సార్. ఓకే, అందరు లైన్ ఇట్లా అన్నీ. మెయిన్ సార్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు కొంచెం మంచిగా దర్శనం
పవనసుత వీర హనుమాన్
రైట్ రైట్ తీసుకోండి.
జై భవ. రాఘవ రామచంద్ర భగవాన్ की జై. పవనసుత వీర హనుమాన్ की జై.
ఇంకా కూర్చో అన్న. జై శ్రీ రమేష్ అన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య మీ అందరి పుణ్యంతోనే పోయొచ్చింది.
మాదేం లేదు, అంతా. ఒక్క నిమిషం. ఓకే.
నిన్న కలిసి రాత్రి హైదరాబాద్ యాదగిరి. రాఘవ రామచంద్ర భగవాన్. మరి అయోధ్య మరి మా తల్లిదండ్రుల పుణ్యమో, గురుదేవుని ఆశీర్వాదమో, భగవత్ కృప, భక్తుల పుణ్యమో, మరి అయోధ్య దాకా మాకు వినతి పత్రం ఇచ్చి మమ్మలను కూడా ఆహ్వానించి అక్కడికి దాకా తీసుకెళ్ళినటువంటి అది నా భూతో నా భవిష్యత్తు జన్మ జన్మలకు ఉండిపోయినటువంటి, జన్మ జన్మలకు ఇది చారిత్రాత్మకంగా ఉండిపోయిన రోజు. మాకు సాధువుల యొక్క తత్వంలో అయితే చాలా బాగా చూసుకున్నారు. ప్రధాని కాస్త ప్రతిష్ట అయిన తర్వాతనే సాధు మహాత్ములందరికీ దర్శనం. రామ్లాల్ విగ్రహం, బాలరాముడు మహా అద్భుతం. కానీ అంతటి అద్భుతం ఇక దాన్ని వర్ణించలేదు. ధర్మం ఇప్పుడు ఏంటంటే బాల్యములో ఉండే రాముడైనా మంచి తత్వములో కాలచక్రాన్ని ధర్మ సంస్థాపన కోసం ఆయన వచ్చాడు అంటే ఇక ధర్మ సంస్థాపన జరుగుతుంది అనేటువంటి భావనలో మరి అందరం కలిసి ధర్మం వైపుకు మరి ఒక్కొక్క దేవాలయానికి సోమనాథ్ పోతే శివుడని, కాశీ పోతే శివుడని, మధురా పోతే కృష్ణుడని, అయోధ్య పోతే ఎవరున్నారు ఇప్పుడు? ఎవరున్నారు? ఇన్ని రోజులు ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు అనుకున్నాము. కానీ ఇప్పుడు అయోధ్య పోతే ఉన్నాడు మనకు ఎవరు? రాము. రామో విగ్రహవాన్ ధర్మహాన్. రాముణ్ణి చూస్తే చాలు, ఆ విగ్రహమూర్తిని చూస్తే ఎన్నిసార్లు చూసినా ఆ మూర్తి వైపుకే పోతాం, ఆ రాముడి వైపుకే పోతాం, అంతటి వైభవంగా. అందుకే రాముని యొక్క తత్వము, మరి రాముడు అనేకమైనటువంటి బాధలు పడ్డా రాముని యొక్క మందిరాని కోసం కూడా కరసేవకులు 1990 నుంచి 92 నుంచి కూడా అనేకమైనటువంటి కష్టాలు పడి కరసేవకులే కావచ్చు, సంఘ సేవకులే కావచ్చు, సాధు మహాత్ములే కావచ్చు, పుణ్యాత్ములే కావచ్చు, రామ భక్తులే కావచ్చు, ఎందరో ఎందరో త్యాగాల యొక్క బలిదానము ఈరోజు భవ్య దివ్యమైనటువంటి అయోధ్యలో నభూతో న భవిష్యత్తుగా మరి అంతటి మందిర నిర్మాణము ఆనందదాయకంగా మరి అందరికీ కూడా అట్టి మార్గములోనే రాముని యొక్క మార్గము, రాముని యొక్క ధర్మము, రాముని యొక్క స్థితి, రామనామాన్ని పట్టుకుంటూ ముందుకెళ్ళాలి. అదే లంకకు వారధి కట్టినటువంటి వానరులంతా కలిసి వారధి నిర్మించినట్టుగా మనమంతా కలిసి ఉడతాభక్తిగా మన ధర్మాన్ని మనం నిలబెట్టుకుంటూ ఆ ధర్మం వైపుకు అందరము నడుస్తూ ఉండాలని ఆశిస్తూ ఆ రామచంద్రుని యొక్క అనుగ్రహ అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.